దేవా అని ప్రార్థన చేసుకుంటుంటే అదే మార్గం ఉన్న పంతులు గారు చెట్టుకుని అని చెప్పేసి ఆయన మంత్రం చెప్పించుకుంటూ వస్తున్నాడు. అర్థమైందా? ఏమని? దేవుడు గారు నమః, సుశీల నమః, ఋషిదేవత గారు నమః, సుందరరామ గారు నమః అని చెప్పి చెప్పుకుంటూ వస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలిగిన కాక. ఈ లోపల ఈ బండి ఆయన రైతు, అయ్యా అయ్యా పంతులు గారు నమస్కారం సార్, ఏమీ లేదు, మీరు కొంచెం నాకు సాయం పడితే మీరు నేను ఈ బండి ఎక్కి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు అన్నారంట. ఏమరా ఏం జరిగిందిరా ప్రాచుడా? ఏం లేదు సార్, బండి చక్రం కొంచెం దిగబడింది, ఈ తాడట్టుకుని హ హ అంటే చాలు నేను బండి చక్రం పైకి ఎత్తుతాను, ఇద్దరం కలిసి వెళ్ళిపోదామంటే. ఓ అపర్చుట ఆ పరంధాముడు పరమేశ్వరుడు అహదేశుడు అహదేశుడు ఈ భూమికి పునాది వేగముందే, సృష్టి సృష్టికర్త, లయకర్త, అనుకర్త, ఈ ఊబిలోను బురదలోను పడి సావమని కులమని నిన్ను రాసేశాడు నీ నుదుట. నేను బండి చక్రం పట్టినా తాడు కట్టుకున్నా నీ రాత మార్చడం నా వల్ల కాదు, ఆ రాసేసిన రాత ఎవడో మార్చలేడురా, నీ కర్మ అని చెప్పేసేసి ఓ శివశైల నమః ఋషిదేవదయ నమః అని చెప్పేసి వెళ్ళిపోయాడు అంట. ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఊళ్ళోకి వెళ్ళిపోయాడు. ఏదో పని మీద వెళ్ళిపోతున్నాడు. కానీ సాయం చేశాడా? చెప్పాలా? సాయం చేయలేదు. ఈ లోపల మొత్తానికి ఏదో విధంగా నానా తిప్పలు పడి పురాకులు పడి ఆ రైతు ఆ బండి గోతులోంచి దాన్ని బయట రప్పించుకుని చక్కగా ఊళ్ళోకి వచ్చాడు. ఊళ్ళోకి వచ్చి బయట చెరువు ఉందంట, చెట్టు నీడని బండి ఆపి గబగబా, మరి చాలా అప్పటికే చాలా ఇబ్బంది పడ్డాడు, ఒంటి నిండా చెమటట్టేసి బట్టెట్టేసి ఉంది కదా, గబగబా చెరువులోకి వెళ్ళి ఆ మెట్లలోంచి చెరువులోకి దిగి గబగబా కాళ్ళు చేతులు కడుక్కుని, అమ్మ ఆ మొహం కడుక్కుని కన్నీళ్లు దాగేసేసి బయటకు రాబోతున్నాడంట. ఈ లోపల రక్షించండి, హెల్ప్ మీ ప్లీజ్, సహాయం చేయండి అని ఎక్కడి నుంచో నూతులోంచి వచ్చినట్టు వస్తుందంట. ఏంటి? చిన్న స్వరము వినిపించుచున్నది స్వరము నాకు చిన్న అమ్మ నాకు స్వరము ఉన్నంతకో పాడలేదు నీ పాటలు స్వరమంతా పోయాక. అమ్మా ఒకప్పుడు నేను పెద్ద పాటగాడినే, మా పాస్టమ్ గారు నన్ను తొక్కేశారు. నిజమయ్య గారు, దయాకరయ్య గారు, ఆవిడ ఫీల్డ్లోకి వచ్చాక నేను పాట మార్చి ఆ చెప్పుకో బావా తమ్ముడా, ఆ చెప్పు మా అక్కతో చెప్తానని. ఎందుకంటే విషయం ఏంటంటే తొక్కేయడం అంటే తొక్కేయడం కాదు. మూడు సంవత్సరాల క్రితం మన బాబాయ్ గారి పత మన మిషన్ అధినేత, మన నాయకులు, బైబిల్ మిషన్ పదకొండో ప్రెసిడెంట్ అయ్య గారు అయినటువంటి బాబాయ్ గారు పశ్చిమ గోదావరి జిల్లా యొక్క కొయిర్ టీంకి అమ్మగారిని లెర్నర్గా పాటలు దర్శించేటువంటి ఎక్కడ మీటింగులు జరిగినా అయ్యగారు వచ్చేటప్పుడు ఆవిడ్ని బాధ్యత అప్పగించారు, నన్ను ఇన్ఛార్జిగా పెట్టారు. ఈ పిల్లలందరినీ సమకూర్చి ఆవిడకి అప్పగించడం, ఆవిడ పాటలు నేర్పి అక్కడ పాడించడం ఆవిడ అలవాటు అయిపోయింది. నేను పాడడం మానేసింది. ఇక నా స్వరం ఏమైపోయింది చెప్పాలా? కోకిల గొంతుకల్లా కాకి గొంతు అయిపోయింది. అందుకే ఇందాక పాట ఎత్తుకున్నప్పుడు ఏమొచ్చేస్తుంది? ఆ చీర వచ్చేస్తుంది అది వచ్చేస్తుంది అనేది కాత కాత కాకిలాగా అంటుంది. నేను అడిగాను, మూడు సంవత్సరాలు బట్టి అడుగుతున్నాను, ఏమని? అయ్యగారు ఒక ఇద్దరు పిల్లల్ని అప్పచెప్పండి, ఒక ఇద్దరు పిల్లల్ని మీ సంఘంలో బాగా పాడే పిల్లల్ని అప్పచెప్పండి. అయ్యగారు ఏమన్నా తెలుసా? అయ్యగారు అంత దూరం రారే, దూరం కొనసాగి ఒకవేళ మీలో ఎవరు ఒక మన ఎక్కడ మీటింగ్కి పిలిచినా నాకు పరీక్ష ఉంది, నాకు నిరీక్షణ లేదు, నాకు ఎగ్జామ్ ఉంది, నాకు ప్రాక్టికల్ ఉంది అని చెప్పకూడదు. దేవుని స్తోత్రం కలుగును గాక. అండి. రోజులు వెళ్ళింది. ఎన్ని రోజులు? ముప్పై రోజులు. అన్ని సబ్జెక్టుల్లోనూ ఒకటి ఉంచుకుని మిగతా అయిపోయింది. ప్రిన్సిపాల్ గారు ఏమన్నారు తెలుసా? ఒక్కొక్క సబ్జెక్టుకి ఆరు మార్కులు వస్తాయి అన్నారు. అరవై మార్కులు తెచ్చుకుంది. దేవుని స్తోత్రం చెప్పండి. ఎవరి పని మీద ఉంటే? నీవు నా పని మీద ఉంటే. అయ్యగారు చెప్పారు ఏమని? పని మీద నేను మనమిద్దరము హలో కాబట్టి ప్రియమైన వారు, ఇప్పుడు మనం ఎక్కడ? స్తోత్రం. ఇప్పుడు మన ప్రసంగంలోకి వచ్చేద్దాం. లేపబడెను. ఎందుకు దేవుడు యేసు ప్రభువుని లేపబడ్డారు అని లేపారు అంటే కొరింథీ మొదటి పత్రిక నెంబర్ వన్ ఒకటి పన్నెండు చదవండి.
మీలో ఒకడు నేను పౌలు వాడను, ఒకడు నేను అపోల్లో వాడను, మరి ఒకడు నేను కేఫా వాడను, ఇంకొకడు
ఆ ఆ ఆ ఆ ఆ ఆ కొరింథీ మొదటి పత్రిక పదిహేను పన్నెండేనమ్మా.
క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడని ప్రకటింపబడుచుండగా
ఆ క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడని ఆ ఆ
ప్రకటింపబడుచుండగా మీలో కొందరు మృతుల పునరుత్థానము లేదని ఎట్లు చెప్పుచున్నారు?
ఆ ఇప్పుడు నెంబర్ వన్, యేసు ప్రభు వారిని దేవుడు మృతుల్లో నుండి ఎందుకు లేపాడంటే నా రాజు లేచాడని నువ్వు అందరికి చెప్పడానికి, ప్రకటించడానికి దేవుడు ప్రభువుని లేపాడట. చెప్పండి ఇప్పుడు ఏం చేయడానికి? ఏం చేయడానికి దేవుడు యేసు ప్రభువుని ఎందుకు లేపారంటే, ఆ బౌద్ధ మతానికి నాయకుడు, మూల పురుషుడు, జైన మతానికి నాయకుడు వర్ధమాన మహావీరుడు. ఈయన సమాధి మూయబడింది, ఆయన సమాధి మూడుబడి ఉంది. కానీ యూదా మతంలో నుంచి వచ్చిన క్రైస్తవ మతానికి నాయకుడు ఎవరంటే యేసు.